దేవునికి పోచమ్మ కాడ మేము చలిబోనం పెడతాము, పొంగల్ అని కూడా అంటారు. ఇప్పుడు మా ఫ్రెండ్ భవాని వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి వచ్చినాము. ఇక్కడ సందడి సందడిగా ఉంది.
చూడండి మీరే.
సత్యనారాయణ నోము, హోమము అన్నీ జరుగుతున్నాయి. నైవేద్యాలు అన్నీ చేసినాము, అందరం కూర్చున్నాము, భోజనాలు జరుగుతున్నాయి.
మనం మామూలుగా మీకు మీకు ఇక్కడ కొన్ని వేరే ఉంటాయి కదా, చెప్పండి. అంటే కూరాడు.
తెలంగాణలో ఏమేమి చేస్తారు అట్లా?
తెలంగాణ సంస్కృతి వాటి గురించి చెప్పండి, బాగుంటుంది.
తెలంగాణ సంస్కృతి, తెలంగాణలో మాకు గృహప్రవేశానికి కూరాడు పెడతాము. ఐదు కూరాళ్ళను ఊదిస్తాము, ఫోటోలు అవన్నీ వేసి ఇంట్లోకి గృహప్రవేశం చేసేసి నైవేద్యంగా బూరెలు చేస్తాము.
ఇదిగో పంతులు పేరు.
కూరాడు మాత్రం ఇంటి కూరాడు పెట్టాలి ప్రత్యేకంగా. ఇంటి కూరాడే ముఖ్యం మాకు గృహ గృహప్రవేశానికి. ఇంకా రాధ చెప్పమ్మా.
మీరు కూడా చెప్పాలా?
అంటే ఫ్రెండ్స్, దానివల్ల మాకు కూరాడు లేదన్నట్టు. కొన్ని కొన్ని పద్ధతులు మాకు వేరుంటాయి, ఇక్కడ వేరుంటాయి.
ఇక్కడ మాకు మాత్రం కూరాడు పెట్టి ఐదు ఐదు కూరాళ్ళు పెడతాం అన్నట్టు. ఒకటి మెయిన్ ఇంటి కూరాడు, మిగిలినవి నాలుగు పెట్టేస్తాం.
ఉమ్. ఉమ్. మీరేమైనా చెప్పండి.
ఆంధ్ర స్టైల్లో కూరాడు అట్లాంటివి ఏం లేవు ఫ్రెండ్స్. ఇక్కడ తెలంగాణకు వచ్చినాక తెలంగాణ పద్ధతులు అయితే మేము చేసుకుంటున్నాము.
ఇక్కడ సంస్కృతి ఇక్కడ సంస్కృతి ఇట్లుంటది,
మా ఈ ఆల్ మిక్స్ అన్నట్టు.
తెలంగాణ స్టైల్ అయితే మంచిగా ఇల్లు కట్టుకున్నాం దేవుడి దయ వల్ల.
ఇక్కడ సంస్కృతి ఇట్లుంటది అంతే.
ఇచ్చిన కాడికైనా తృప్తిగా కట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇక్కడ తెలంగాణ స్టైల్ అయితే ముందు పోషమ్మ చేసుకుంటారు, తర్వాత కూరాడు పెడతారు. కూరాడు పెట్టినాక ఇక సత్యనారాయణ పూజ, హోమం కాలుస్తారు.
హోమంగా.
మా ఆంధ్ర స్టైల్ అయితే ఇలా ఏం లేదు ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్ మనోజ తెలుసు కదా, యూట్యూబర్.
తెలంగాణ స్టైల్లో మాత్రం చాలా మంచిగా చేసారు.
అక్క హాయ్ చెప్పక్క. హాయ్ మళ్ళీ చెప్తా నేను. చూసారా ఎంత సందడి సందడిగా ఉందో.
మా ఇంటి మేనేజరు మా బాబాయ్ ఫ్రెండ్స్. అగో చూడండి అక్కడ ఉన్నాడు, చూపిస్తాను
ఎవరు వల్ల
యూట్యూబ్.
యూట్యూబా?
ఇక్కడ ఫ్రెండ్స్, ఇదైతే సత్యనారాయణ పూజ అయితే ఇంకా కాలేదు. ఫస్ట్ అయితే హోమం కాల్చరు. ఈయన మా పెద్ద తేజీ అనమాట, మా పెద్ద తాతయ్య.
అట్లా చేసాము.
చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ జగ్గితాల లొకేషన్ అనమాట ఇది. బయట అయితే ఫుడ్, ఇదైతే దేవుడి పూజ ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ వంట రూమ్.
నేను అన్నం వంచుతున్నా.
ఏం కాదు.
అయ్యో ఇక్కడ కొన్ని నేను కొన్ని పదాలు ఉన్నాం ఫ్రెండ్స్.
తులసమ్మకి పూజ చేస్తున్నాం. తమ్ముడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు,
ఓకే
తులసమ్మ పెడుతున్నాం.
ఓకే ఓకే
ఓకే ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఈమె మా ఇంటి ఓనర్ ఆమె పిన్ని అనమాట.
వెళ్ళిపోతున్నా మళ్ళీ నాకు కనిపిస్తుంది. హాయ్
మా పెద్ద నాన్నమ్మ హాయ్ చెప్పు. ఏం మంచి నాన్నమ్మ.
చీకట్లో కనిపిస్తాయి.
చెప్పండి.
నేను ఇంతకుముందు చెప్పిన.
అక్క నువ్వు చెప్పక్క ఇంకా. అయ్యో అక్క సిగ్గుపడుతుంది ఫ్రెండ్స్, చూడండి.
అక్క మళ్ళీ అక్కడ.
పదకొండింటి వరకు భోజనాలు అయిపోయింది ఫ్రెండ్స్. చూపిస్తాను.
ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయినాక నెక్స్ట్ వచ్చేసి లంచ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ పల్లెటూరు కదా, ఉదయాన్నే పనికి వెళ్తారని తొందర తొందరగా వచ్చేసి పదకొండు గంటలకల్లా భోజనాలు అయితే చేసేసి ఫ్రెండ్స్. మీ ముందు షేర్ చేసుకుంటా అని అయితే వీడియో తీస్తున్నాను, ఓకేనా? చూసేయండి ఫ్రెండ్స్. వంటలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? బాగున్నాయా? సూపర్ అని చెప్పేసేయండి. అంటే మాకు యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట.